పిల్లలకి సెలవులు రాగానే అమ్మమ్మల ఊరు వెళ్దాం, నానమ్మ ఊరు వెళ్దాం, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళాలన్న సంతోషంలో చాలా ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటారు ఫ్యామిలీస్ అందరూ పిల్లలు తీసుకుని. కానీ ఇలాగ చెరువుల దగ్గరికి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం, ఇలా కార్లు ఎక్కి పాపం డోర్లు లాక్కుపడిపోయి ప్రాణాలు కోల్పోవడం, ఇలాంటివి ఇప్పటికి మనం చాలా చూసాం. పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగింది అని అంటే నిజంగా అది తల్లిదండ్రులదే తప్పు అని చెప్పాలి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మనం వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంగా వెళ్తామో తిరిగి మన ఇంటికి వచ్చేటప్పుడు కూడా అంతే సంతోషంగా రావాలి. పిల్లలు ఏముందిలే ఇక్కడ ఆడుకుంటున్నారు, లేదా పక్కింట్లో ఆడుకుంటున్నారు, లేదా రోడ్డు మీద ఆడుకుంటున్నారని ఇలా నిర్లక్ష్యంగా ఎవ్వరూ ఉండకండి. ఈ సెలవులు వచ్చిన 2 నెలలు కూడా మీకు పెద్ద యుద్ధమే పిల్లలతోటి, మీకు పెద్ద పరీక్షే. పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులే. సాధ్యమైనంత వరకు కూడా ఎవరు కూడా ఊర్లు వెళ్ళకపోవడమే మంచిదండి. చక్కగా ఇంట్లో కూర్చోబెట్టుకొని పిల్లలకి నేర్పించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దగ్గరుండి మీరు నేర్పించుకుని చూసుకున్నారంటే పిల్లలకి చక్కగా అన్నీ నేర్చుకున్నట్టు ఉంటుంది, మీతో పాటే గడిపినట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళు లేకపోతే మనకు జీవితమే లేదు, బతికినా వేస్ట్ అనిపిస్తుంది. గుండెలు పగిలేలాగా తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే నిజంగా చూడలేకపోతున్నాం. తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.